హీరోగా Lokesh kanakaraju గారి కొత్త మూవీ స్టార్ట్ అయింది. డైరెక్టర్ ఎవరంటే Kollywood స్టార్ డైరెక్టర్ అయిన Lokesh kanakaraju గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సందీప్ కిషన్ గారు హీరోగా వచ్చిన నగరం మూవీతో తమిళ ఇండస్ట్రీలో డైరెక్టర్ గా అడుగు పెట్టాడు Lokesh kanakaraju గారు. ఫస్ట్ మూవీతోనే ఒక సూపర్ హిట్ ని తన ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత కార్తీ గారితో ఖైదీ మూవీని చేసి ఒక్కసారిగా స్టార్ డైరెక్టర్ గా మారారు. ఇంకా రీసెంట్ గా రజనీకాంత్ గారితో కూలీ మూవీతో అయితే రావడమే జరిగింది. అయితే ఇదిలో ఉండగా Lokesh kanakaraju గారు వచ్చేసి హీరో అయితే మూవీ అయితే రాబోతున్నట్లయితే గతంలో వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడైతే ఆ మూవీని అయితే స్టార్ట్ చేసినట్లయితే తెలుస్తుంది. Kollywood డైరెక్టర్ అయిన Arun Matheshwaran గారి డైరెక్షన్ లో Lokesh kanakaraju గారు హీరో అయితే మూవీ అయితే రాబోతుంది. గత కొన్ని రోజులుగా మూవీ టీం వచ్చేసి అయితే స్క్రిప్ట్ పనులతో అయితే బిజీగా ఉండి ఫైనల్ గా అయితే స్క్రిప్ట్ అయితే కంప్లీట్ చేయడమే జరిగింది. ఇంకా మన చెన్నైలో అయితే మూవీకి సంబంధించిన పూజా కార్యక్రమం అయితే అధికారికంగా అయితే నిర్వహించడమే జరిగింది. ఇంకా త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. Kollywood కు చెందిన పెద్ద నిర్మాణ సంస్థ అయిన సన్స్ పిక్చర్స్ బ్యానర్ లో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. ఈ మూవీలో Lokesh kanakaraju గారికి అయితే జోడీగా అయితే ఇద్దరు హీరోయిన్స్ అయితే కనిపించబోతున్నారు. కన్నడ బ్యూటీ అయిన రచితారాం, ఇంకా తమిళ బ్యూటీ అయిన మీర్నా మీనన్ అయితే ఈ మూవీలో అయితే హీరోయిన్స్ అయితే కనిపించబోతున్నారు.